దుబ్బాక పిఎస్ఎస్ కోఆపరేటివ్ సొసైటీలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే దుబ్బాక శాసనసభ్యులు kotha prabhakar reddy గారి ముఖ్య అనుచరుడైనటువంటి వ్యక్తి ఆ సొసైటీకి సంబంధించినటువంటి చైర్మన్ దాదాపు 32 లక్షల కుంభకోణం చేసిండని చెప్పి ఆ గతంలోనే అనేక సార్లు అనేక సందర్భాల్లో అందులో ఎంక్వైరీ ఆఫీసర్లు ఎంక్వైరీ చేయడం జరిగింది. అట్లాగే వారికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే నోటీసులు ఇచ్చినప్పటికి కూడా వారి కార్యకర్తలను కాపాడుకోవడానికి ఈరోజు ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి డబ్బులు రికవరీ చేయకుండా కూడా ఎమ్మెల్యే గారి సహకారం అందిస్తున్నట్టు కూడా ప్రజలు అందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించి మేము ఇక్కడ ఉన్నటువంటి సిద్దిపేట జిల్లా ఆ జాయింట్ కలెక్టర్ గారికి కూడా మేము దాని సంబంధించినటువంటి ఆధారాలతో సహా ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఏదైతే 72 లక్షల కుంభకోణం జరిగిందో ఆ కుంభకోణాన్ని మొత్తం కూడా రికవరీ చేసి ఎవరైతే ఈ కుంభకోణానికి బాధ్యులయ్యారో, ఎవరైతే ఈ అవినీతి కారకులయ్యారో వారందరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా స్థానికంగా ఉన్నటువంటి దుబ్బాక శాసనసభ్యులు కొత్తగా ఎన్నుకున్నటువంటి kotha prabhakar reddy గారు కూడా దీని మీద స్పందించాలి. ఎవరైతే అవినీతికి పాల్పడ్డాడో అతన్ని ఎన్నికేసుకోవడం మంచి సరైన పద్ధతి కాదు. ఈరోజు ప్రజలు కూడా అవినీతి పరులైనటువంటి వారిని ఎమ్మెల్యే గారు ఈరోజు వెంబడేసుకొని తిరగడం సరైంది కాదని చెప్పి ప్రజలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. మేము కూడా అంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కేవలం ఇక్కడ అవిశ్వాసం సంబంధిత డైరెక్టర్లు కూడా, దానికి సంబంధించినటువంటి సొసైటీకి సంబంధించినటువంటి డైరెక్టర్లు కూడా ఈయన చేస్తున్నటువంటి ఒంటెద్దు పోకడకు, చైర్మన్ చేస్తున్నటువంటి అవినీతికి అవిశ్వాసం నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ అవిశ్వాసం నోటీసు కనుక అవిశ్వాసం కనుక నెగ్గితే మిగతా ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి సొసైటీలు కావచ్చు, అట్లాగే దుబ్బాక పట్టణంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ కూడా ఈరోజు అవిశ్వాసం పెట్టి దింపేసే పరిస్థితి, టీఆర్ఎస్ పార్టీ చైర్మన్ దింపేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ ఏది జరగకుండా కూడా ఎమ్మెల్యే గారు ఈ చేసినటువంటి అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు దర్యాప్తు చేపట్టి ఏదైతే 70 లక్షల రూపాయలు ఉన్నాడో వాటిని రికవరీ చేసి రైతులను ఆ సొసైటీని ఆదుకోవాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.